swachhsurvekshan2024-25 సర్వేలో హుస్నాబాద్ మున్సిపాలిటీకి జాతీయ స్థాయిలో ర్యాంకు రావడం పట్ల మంత్రి పొన్నం ప్రభాకర్ హర్షం వ్యక్తం చేశారు. మున్సిపల్ అధికారులు, సిబ్బందిని ఆయన అభినందించారు. హుస్నాబాద్ నియోజకవర్గంలో మంత్రి పొన్నం ప్రభాకర్ ఈ ఉదయం స్థానికులతో కలిసి మార్నింగ్ వాక్లో పాల్గొన్నారు. ప్రజా సమస్యలు అడిగి తెలుసుకున్నారు. హుస్నాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించి చికిత్స పొందుతున్న రోగులను పరామర్శించారు. ప్లాస్టిక్ వాడకం వల్ల ఎదురయ్యే సమస్యలపై మున్సిపల్ అధికారులు ఏర్పాటు చేసిన అవగాహన కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. రాబోయే కాలంలో ప్లాస్టిక్ రహిత నియోజకవర్గంగా హుస్నాబాద్ను తీర్చిదిద్దుతామని పొన్నం ప్రభాకర్ చెప్పారు.
హుస్నాబాద్ మున్సిపాలిటీ ప్రజల సహకారంతో, ప్రజాప్రతినిధుల ప్రోత్సాహంతో హుస్నాబాద్ స్వచ్ఛ క్లీన్ భారత్లో తెలంగాణ రాష్ట్రంలో 9వ స్థానం, అదేవిధంగా హైదరాబాద్ కూడా 6వ స్థానం వచ్చింది. ఈ విధంగా స్వచ్ఛ భారత్ సంబంధించినటువంటి అంశం లోపల ప్రజలు వారందరూ కూడా ఒక పద్ధతి ప్రకారంగా తడి చెత్త, పొడి చెత్త వేస్తూ మున్సిపాలిటీ సిబ్బందికి సహకరిస్తూ పారిశుద్ధము, కాలుష్య నివారణ, పచ్చదనం సంబంధించిన అంశం లోపల రాష్ట్రంలో నెంబర్ 1 వచ్చే విధంగా కృషి చేస్తూ ఉన్నటువంటి ప్రజలందరికీ అభినందనలు. వారికి కూడా అన్ని రకాల ప్రోత్సాహం స్థానిక శాసనసభ్యుడిగా ఇస్తా ఉన్నాను. నేను కూడా ఇందులో భాగస్వామ్యమై మార్నింగ్ వాక్ల ద్వారా కూడా వాళ్ళందరికీ ఈ అవేర్నెస్ క్రియేట్ చేస్తూ రాబోయే కాలంలో ప్లాస్టిక్ రహితంగా కాలుష్య నివారణ, పర్యావరణ రక్షణకు సంబంధించిన అంశాలు తీసుకొని ముందుకు పోతాను.